Hello friends, welcome to Venkat Don. మా కాశీ యాత్రలో రెండవ పుణ్యక్షేత్రమైనటువంటి ద్వారకాతిరుమల చేరుకున్నామండి. ఇప్పుడు ఉదయము 10 గంటల 55 నిమిషాలు అయింది, ఇంచుమించు 11 అవుతుంది. అందరం దిగేసాము. ఎండ బాగా విపరీతంగా ఉంది. ఇక్కడ చల్లని కూల్ వాటర్ కోసం ఎతికేము, ఎక్కడా కనిపించలేదు. కాకపోతే మంచి శుద్ధి చేసినటువంటి ఈ దేవస్థానం వాళ్ళ వాటర్ మాత్రం ఉన్నాయి. అవి తాగేసి అందరమీ బయలుదేరాము గుడి వైపుకి. మన పార్కింగ్ ప్లేస్ నుంచి గుడి వైపుకి వెళ్తూ ఉన్నాము. ఇద్దో మా బస్సులో వచ్చినటువంటి మా బ్యాచ్, వీళ్ళంతా మా బ్యాచ్ అన్నమాట. రోడ్డు అవతలకి దాటుతూ ఉన్నాము. చూడండి, ఇక్కడ పార్కింగ్ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. కార్లు, బస్సులు, అన్ని వెహికల్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు. గుడికి దగ్గరలోనే ఉంది పార్కింగ్ మాత్రము. ఏం వెహికల్స్ ఎక్కి మనము గుడికి వెళ్ళనక్కర్లేదు. పార్కింగ్ ప్లేస్ దగ్గరే ఉంది కనుక ఇక్కడ నుంచి ఇలా షార్ట్ కట్లో ఉందన్నమాట గుడికి వెళ్ళడానికి. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. అక్కడి నుంచి మనము కిందకి నడుచుకుంటూ వెళ్తున్నామన్నమాట. అదో చూడండి, ఇక్కడ ఈ తూర్పుగోదావరి జిల్లా వాళ్ళందరికీ తిరుపతికి చాలా దూరం కదా వాళ్ళకి తిరుమల వెళ్ళడము, అందుకని వాళ్ళు ఇక్కడే దర్శనం చేసుకుంటారు. అందువల్ల దీన్ని చిన్న తిరుపతి అని కూడా పేరున్నది ఈ గుడికి. ఇదిగో స్వామివారి దర్శనానికి క్యూ కాంప్లెక్స్, ఫ్రీ దర్శనం ఉంది. 300 రూపాయల టికెట్ ఉంది, మళ్ళీ 500 రూపాయల టికెట్ ఉంది ఇక్కడ. ఇక్కడ మనము ఫోన్లు తీసుకొచ్చుకుంటే ఇక్కడ సెల్ ఫోన్ కౌంటర్ ఉంది, చెప్పుల స్టాండ్ ఉంది, ఏం ఇబ్బంది పడనక్కర్లేదు. గుడికి ఎంట్రన్స్లోనే ఇవన్నీ ఉన్నాయి. ఇదో ఇక్కడ మండపం ఉంది, కానీ ఇక్కడ షూట్ చేయలేదు నేను. కెమెరాని సెల్ ఫోన్ కౌంటర్లో డిపాజిట్ చేసేసి వెళ్తున్నాము దర్శనానికి. అంటే క్రౌడ్ ఏం లేదు కనుక మామూలు ఫ్రీ దర్శనానికే బయలుదేరాము మేము. మామూలుగా క్రౌడ్ ఉంటే ఏదో దర్శనం తీసుకుందాం అనుకున్నాము. క్రౌడ్ లేదు కనుక ఫ్రీ దర్శనానికి క్యూలోనే మనము బయలుదేరాము. చూడండి, ఈ మండపం మాత్రం చాలా బాగుంది. లాస్ట్లో చూపిస్తాను, ముందు ఇదో చూడండి. దర్శనానికి సెల్ ఫోన్లు అలౌ లేదు కనుక దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక వీడియో తీస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ద్వారకాతిరుమల వచ్చారంటే ఇదో మామూలుగా పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళ కోసము వెహికల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ మండపం మాత్రం చాలా అద్భుతంగా కట్టారు. ఇక్కడ కొంచెంసేపు స్పెండ్ చేయండి ఎవరైనా మీరు వచ్చినప్పుడు, చాలా బాగుంటుంది, మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది కూర్చోవడానికి. ద్వారకాతిరుమల మాత్రము స్వామి దర్శనం మాత్రము చాలా బాగా అయింది మాకు. తిరుమలలో వెంకటేశ్వర స్వామిని మేము ఎక్కువసార్లు ఇయర్లీ చూస్తాము. సేమ్ ఈడ కూడా అలాగే ఉన్నాడు వెంకటేశ్వర స్వామి విగ్రహము. కానీ తిరుమలలో ఎక్కువసేపు ఉంచరు కనుక ఇక్కడ మాత్రం ఎక్కువసేపు దేవుణ్ణి చూడటానికి మనకి వీలు కలుగుతుంది. తిరుమలలో ఉన్న అన్ని సౌకర్యములు ఇక్కడ కూడా ఉన్నాయి. టాయిలెట్స్ కానీ అన్నీ, ఎక్కడ ఏం ఇబ్బందులు ఏం లేవు.
తిరుమలకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మాత్రం ఈ తూర్పుగోదావరి జిల్లా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళంతా ఇక్కడికే వస్తారంట. సాటర్డే అయితే చాలా ఫుల్గా ఉంటారంట క్రౌడు. మేము వచ్చింది బుధవారము. ఈరోజు పెద్ద క్రౌడ్ ఏం లేదు. ఆ ఉన్న జనాభా కూడా ఎలక్షన్ పక్క రోజు కాబట్టి సమ్మర్ కనుక కొంతమంది క్రౌడ్గానే ఉన్నారు. ఇక్కడే స్వామివారికి అమ్మవారికి అలివేలు మంగమ్మ గుడి కూడా ఉంది. లోపల దర్శనం చేసుకున్నాము, చాలా బాగుంది. అమ్మవారికి స్వామివారికి సమర్పించినటువంటి బట్టలు ఇక్కడే అమ్ముతూ ఉన్నారు. వాటి విలువ ఏంటంటే ఆ బట్టలను బట్టి విలువ ఉంది. 200 నుంచి ఉన్నాయి. 200, 300, 500, 1000, 2000 దాకా ఉన్నాయి వాటి కాస్టు. ఇది తూర్పు గోపురం అన్నమాట. ఇందులో నుంచి మేము బయటకు వచ్చాము దర్శనం అయిన తర్వాత. చాలా బాగుంది ఇక్కడ చూడండి. అంటే కార్పెట్స్ వేసేస్తున్నారు. ఎండల వల్ల బాగా కాళ్ళు కాలుతాయనేసి తడుపుతూ ఉన్నారు ఆ పట్టల్ని. ప్రసాదాల కౌంటర్ ఇది. ఇదో ఇక్కడ తిరుమలలో కానీ మనకి ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు ఉంటుంది కదా, దర్శనం చేసుకొని బయటకు వచ్చాక, అలాంటిదే ఇక్కడ కూడా కళాతోరణం అని చెప్పి, శ్రీవారి కళాతోరణం అని చెప్పేసి ఉంది. ఇక్కడ ఏమైనా సంగీతం ప్రోగ్రామ్స్ అవి ఇవి జరుగుతూ ఉంటాయి. ఈరోజైతే ఏం లేవు. సాటర్డే అయితే ఏదో కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉంటుందంట. ఈ ముందు టెంకాయలు కొట్టు స్థలము. ఇక్కడ టెంకాయలు కొడుతున్నారు అందరూ, కొబ్బరికాయలు. ఇక్కడ మంచి శుద్ధి చేసినటువంటి జలం మాత్రము అన్ని చోట్ల చాలా చోట్ల పెట్టేస్తున్నారు. వాటర్ సదుపాయము బాగుంది ద్వారకాతిరుమల. మీరు ఎప్పుడైనా ఖాళీ సమయం ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. చెప్పే కంటే మీరు విజిట్ చేస్తేనే బాగుంటుంది. చూడండి గుడి మొత్తం ఒకసారి అలా తీసాను. అదిగో ఆ వెహికల్లో దూరంగా వెళ్ళలేని వాళ్ళ కోసము కొంచెము కెమెరా ప్రాబ్లం వచ్చింది. ఇది చెవి పోగులు కుట్టు స్థలం ఇది. అందువల్ల కొంచెం కెమెరా డిస్టర్బ్గా ఉంది, ఏమనుకోవద్దు, ఎక్స్క్యూజ్ చేయండి. ఎందువల్లంటే ఈ క్లిప్పింగ్ స్టాప్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇది మెయిన్ క్లిప్పింగ్ కనుక దీన్ని ఇలాగే ఉంచాను. కెమెరా డిస్టర్బెన్స్ కొంచెం అయింది. లోపలికి అలవలేదు కనుక బయటే ఇవన్నీ. ఈ మండపంలో మాత్రం అందరూ ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ వీడియో మంచి వీడియోలో కలుద్దాము. Thank you watching for Venkat don.